తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఎయిడ్స్ వ్యాధిపై అందరూ అవగాహన కలిగి ఉండాలని డాక్టర్ చైతన్య అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా వెదుళ్లపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ చైతన్య మాట్లాడుతూ ఎయిడ్స్ అనే వ్యాధి సురక్షితం కానీ లైంగిక సంపర్కంల వల్ల, సూదులు, సిరంజీలు ఒకరికి వాడినవి మరొకరికి వాడడం వల్ల మరియు తల్లి నుంచి బిడ్డకు వ్యాపిస్తుందని చెప్పారు. ఈ సమాజంలో ప్రజలకు ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన ప్రతి ఒక్కరూ కల్పించాల్సిన బాధ్యత ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఎన్వివి సత్యనారాయణ, ఎంపీహెచ్ఈఓ వైఎస్ రాయుడు, హెచ్ఎన్డి దైవకృప, సూపర్వైజర్ సుధాకర్, హెల్త్ అసిస్టెంట్లు నగేష్ బాబు, వెంకట్రావు, హైస్కూల్ టీచర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అరికడదాం ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం, అరికడదాం, అరికడదాం ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం, అరికడదాం, అరికడదాం ఎయిడ్స్ వ్యాధిని అరికడదాం.